Janasena పార్టీపైన, ఆ పార్టీ అధినేత pawan kalyan పైన వివాదాస్పద ప్రముఖ సినీ దర్శకుడు RGV ట్విట్టర్ వేదికపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. జనసేనకు టీడీపీ 24 అసెంబ్లీ స్థానాలను మాత్రమే కేటాయించిందనే కోణంలో అనేక పోస్టులు పెట్టారు RGV. దీనిపై ట్వీట్ల పర్వం కొనసాగుతూనే ఉంది. జనసేనకు 24 అసెంబ్లీ సీట్లను మాత్రమే టీడీపీ కేటాయించడంపై ట్విట్టర్ వేదికగా వర్మ తాజాగా మరో ట్వీట్లో స్పందిస్తూ, గత ఎన్నికల్లో జనసేన గెలవలేకపోవడం వల్ల ఎక్కువ సీట్లను అడగలేకపోయానని pawan kalyan చెబుతున్నారని ఎద్దేవా చేశారు. అజ్ఞాతవాసి సినిమా ఫ్లాప్ అయింది కదా, అయినా తర్వాతి సినిమా కూడా ఎక్కువ థియేటర్లలోనే విడుదలైంది, థియేటర్ల సంఖ్య లేదని చెప్పారు. కానీ రాజకీయాల విషయంలో పవన్ దీనికి విరుద్ధంగా వ్యవహరించారని అన్నారు. పవన్కు తన రాజకీయ స్థాయిపై నమ్మకం లేదని అన్నారు. టీడీపీ జనసేన అభ్యర్థుల జాబితా ప్రకటించిన వెంటనే RGV pawan kalyan పై పలు ట్వీట్లు పెట్టిన సంగతి తెలిసిందే. జనసేనకు 23 సీట్లు ఇస్తే అది టీడీపీ లక్కీ నెంబర్ అంటారని, అదే 25 సీట్లు ఇస్తే పవన్కు పావలా సీట్లు ఇచ్చారని అందరూ కామెంట్ చేస్తారని, అందుకే మధ్య మార్గంలో 24 సీట్లు ఇచ్చారని RGV వ్యంగ్యంగా కామెంట్ చేశారు. ఆ తర్వాత కూడా ట్వీట్లు పెడుతూ వచ్చారు. 24 అసెంబ్లీ సీట్లతో పాటు మనకు 3 పార్లమెంటు స్థానాలు ఇచ్చారని pawan kalyan మాట్లాడుతున్న క్లిప్ను కూడా RGV tweet చేశారు. ఒక్కో పార్లమెంటు స్థానాల్లో 6, 7 అసెంబ్లీ స్థానాలు ఉంటాయని, జనసేనకు తక్కువ సీట్లు వచ్చాయని భావించరాదని, ఒక లెక్కన చూస్తే జనసేనకు 45 సీట్లు ఇచ్చినట్టే అని కొంచెం కొత్తగా pawan kalyan వివరణ ఇచ్చారు. ఈ వీడియోను RGV post చేసి 2 లక్షల పుస్తకాలు చదివిన జ్ఞానంతో అద్భుతమైన లాజిక్ను పవన్ తీశారని కామెంట్ చేశారు. ఒకవేళ 3 పార్లమెంటు స్థానాల పరిధిలోని 7 చొప్పున అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా జనసేననే పోటీ చేస్తుందని అనుకుంటే మొత్తం జనసేన 45 స్థానాలలో పోటీ చేసినట్టు భావించాల్సి వస్తుందని, అలాగైతే టీడీపీ 303 స్థానాల్లో, మరి 175 స్థానాల్లో పోటీ చేసిన పార్టీ లెక్కలా ఉంటుంది అని ప్రశ్నించారు. ఈ లెక్కకేమైనా తిక్కుందా అని వ్యంగ్యంగా అన్నారు RGV. అంతేకాదు, ఒక మీమ్ కూడా ఆయన పోస్టు చేశారు. 24 గంటలు జనానికి అందుబాటులో ఉంటానని చెప్పడానికే తాము 24 సీట్లు తీసుకున్నామని పవన్ చెబుతున్నట్టుగా ఒక మీమ్ను RGV tweet చేశారు. మొత్తానికి ట్వీట్ల ద్వారా pawan kalyanకు RGV ఒక ఆట ఆడుకుంటున్నారని పబ్లిక్ నుంచి సెటైర్లు వస్తున్నాయి.